Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ఎలివేషన్ టైల్స్ అంటే స్టోన్ టైప్లో ఉన్న టైల్స్ని ఏ విధంగా అంటించాలి,
ఎటువంటి యాడ్సివ్తో అంటించాలనే విషయాన్ని చెప్తాను. యాడ్స్ అంటే గమ్ము సిమెంటు. కొంతమంది గమ్ము సిమెంట్ అంటారు, మరికొందరు యాడ్సివ్ అని అంటారు. ఎలా పిలిచినా ఒకటే.
అయితే మొదటగా మీరు పరంజా మీద పనిచేసేటప్పుడు ఎత్తైన బిల్డింగ్లు ఉంటాయి కాబట్టి పరంజా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. కరెక్ట్గా అంటే నా ఉద్దేశం అది లూజ్ లూజ్గా కట్టారో లేదంటే టైట్గా ఊగకుండా కట్టారనేది మీరు చూసుకోవాలి. సేఫ్టీ ఫస్ట్, తర్వాత వర్క్. ముందు మనం సేఫ్టీగా ఉంటేనే ఏ పనైనా తర్వాత చేయగలమండి. కాబట్టి మన మీద ఆధారపడి మన ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ముందు సేఫ్టీ చూసుకోండి. పరంజా మాకైతే సేఫ్టీ బెల్ట్లు లేవు ఫస్ట్ రోజు కాబట్టి మేము అలాగా చేస్తున్నాము, గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. నెక్స్ట్ డేకి మరి సేఫ్టీని మేము చూసుకోవాలి. మొదటగా మనము టైల్స్ని చూసినట్లయితే ఒకప్పట్లో డోల్పూర్ టైల్స్ అనేవి వచ్చాయండి, మీకు అవి తెలుసు. ఒక్కొక్క పీసు అంటించే వాళ్ళమి. ఇప్పుడైతే ఈ విధంగా షీట్స్లో వచ్చేస్తున్నాయి. అంటించడానికి చాలా ఈజీగా ఉంది, బాగుంది. న్యాచురల్ స్టోన్స్ అండి ఇవి, టైల్స్ కాదు. టైల్స్ లాగానే కనబడుతున్నాయి కానీ న్యాచురల్ స్టోన్ అనమాట. లైఫ్ ఉండిపోతుంది చక్కగా కానీ మనం అంటించినట్లయితే, ఎటువంటి గుల్ల లేకుండా మనం అంటించినట్లయితే. చూడండి బిల్డింగ్ ఎంత హైట్గా ఉందో. మా తమ్ముడు అక్కడ ఎక్కాడు, నేను వీడియో తీస్తున్నాను కిందకు వచ్చి. చాలా పెద్ద బిల్డింగే. ఈ బిల్డింగ్కు లోపల వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి రూము బెడ్రూమ్ అంత ఉంటుంది. వాటికి 2x4లు అంటించాలి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను, ఎలా అంటిస్తున్నాము, ఎటువంటి క్లాంప్స్ వాడుతున్నాము, ఎటువంటి గమ్ వాడుతున్నాము అనే విషయాన్ని, ఎలా వర్క్ చేయాలనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఈ వీడియోలో చూడండి, మరి అంటిస్తున్నాడు మా తమ్ముడు. అది నైట్ టైం మెరుస్తుంది, మంచి లుక్ వస్తుంది. స్టోన్ టైప్లో ఉన్న టైల్స్ ఇవి, న్యాచురల్ స్టోన్స్ అనమాట, న్యాచురల్ రాయి అనమాట అది. అయితే టైల్స్లో కూడా ఇటువంటివి వచ్చాయి, కానీ అవి కొన్నాళ్ళకి డిమ్ అయ్యే అవకాశం ఉంది, షీట్ పట్టేసి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. చూడండి షీట్ల మాదిరిగా ఉన్నాయి. ముందు మా వాడు చెక్ చేస్తున్నాడు సెట్ అవుతుందో లేదనేసి. ఇవి బ్రిక్ మోడల్ అనమాట. అంటే ఇవి ఇటుకలు ఏ విధంగా అయితే పేరుస్తామో అలాగా స్టెప్ బై స్టెప్ బ్రిక్ డిజైన్లో మేము అంటిస్తున్నాము. ఆ స్టోన్ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఈ టైల్స్ని కంపెనీయే ఆ విధంగా బ్రిక్ మోడల్లో డిజైన్ చేసింది. మొత్తం టైల్కి గుల్ల లేకుండా గమ్ సిమెంట్ అనేది మనం అప్లై చేయాలి ఫస్ట్. అలాగ పూర్తిగా ఎక్కడ కూడా గుల్ల, ఎందుకంటే ఎలివేషన్ కదండి, లైఫ్ టైం ఉండిపోయేది. 4-5 అంతస్తులు మనం వేస్తుంటాం కాబట్టి కిందన రోడ్డు మీద నడుస్తూ ఉంటారు, అసలు
ఏ విధంగా కూడా మనం గుల్ల లేకుండా ఫ్యూచర్లో ఊడిపోకుండా మనం పర్మనెంట్గా ఉండిపోయేటట్టు దాన్ని మనం అంటించాలి. డబ్బులది ఏముందండి, ఈ రోజుతో పోతుంది, కానీ వర్క్ పర్మనెంట్గా ఉండిపోద్ది. పలానా వాళ్ళు వేసారురా బాబు, ఇన్ని సంవత్సరాలు అయింది, ఒక టైల్ కూడా ఊడలేదని చెప్పుకోవాలన్నమాట. అది దేవుడు దాన్ని మెచ్చుకుంటాడు. మనం చేసే పనిలో యథార్థత ఉంటే దేవుడు దాన్ని మెచ్చుకుంటాడు, ఓనర్లు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. చూడండి, ఈ విధంగా ఇటుకల మోడల్గా ఒకటి ఒకటి అంటించుకుని వెళ్ళాలి. చాలా హైట్గా ఉంది. నేను 2 డేస్లో అయిపోద్ది అనుకున్నాను, కానీ 3 డేస్ పట్టేలా ఉంది. ఎందుకంటే మొత్తం కరెంట్ మిషన్ పని కదా, టైల్ కట్టర్ తెగదు కాబట్టి.
యాక్చువల్లీ ఈ టైల్స్ అంటే I mean stones చిన్నవే కాబట్టి మనము డైరెక్ట్గా సిమెంట్ అప్లై చేయొచ్చండి. అయితే మేము సిమెంట్ మాత్రమే కాదు కానీ గమ్ సిమెంట్ వాడుతున్నాము. దాన్ని యాడ్ మిక్స్ అంటారు. మనకి చాలా టాప్ కంపెనీస్ ఉన్నాయి, మీకు ఇష్టం ఏదైనా వాడచ్చు. ప్రస్తుతానికి మేమైతే రోఫ్ కంపెనీ వాడుతున్నాము. దీనికి ఓనర్ గారు దాన్ని మాకు ప్రొవైడ్ చేశారు, ఇచ్చారు కాబట్టి దాన్నే వాడుతున్నాము. 3 బస్తాలకి ఒక సిమెంట్ బస్తా, 3 20 కేజీలు గమ్ బస్తాలకి ఒక సిమెంట్ బస్తాని, 50 కేజీల బస్తాని మేము మిక్స్ చేయడం అనేది జరుగుతుంది. ఓనర్ గారు అయితే ఓన్లీ గమ్ సిమెంట్తోనే అంటించమన్నారు. ఎంతో కొంత మనకు సేవ్ అవుతుంది కదా అనేసి కొంచెం సిమెంట్ కూడా యాడ్ చేయడం అవుతుందండి. ఎందుకంటే మెటీరియల్ ఓనర్దే, కానీ వాళ్ళు కూడా ఎంతో కొంత మనం సేవ్ చేయాలి. ఓన్లీ గమ్ము వాడినంత మాత్రం మనకి ఇది అయిపోదు. అలాగని సిమెంట్ వాడితే ఫ్యూచర్లో ఊడిపోయే అవకాశాలు ఉన్నాయంటే ఉండవు. అది లైఫే చిన్న టైల్స్ కాబట్టి మనం 2x2, 2x4 సైజుకి వచ్చేసరికి ఖచ్చితంగా మనం గమ్ సిమెంటే వాడాలండి. సిమెంట్ అనేది మనం వాడకూడదు. ఓన్లీ సిమెంట్తో అంటించేస్తుంటారు చాలామంది, అవి కొన్నాళ్ళకు ఊడిపోతూ ఉంటాయి కాబట్టి సిమెంట్ వాడకూడదు.
ఇది లైట్ లైట్గా తుడాలండి.
ఈ గమ్ సిమెంట్లో కూడా గ్రేడ్స్ ఉంటాయండి.
ఇక ఎక్కువ తుడిచేసినా మళ్ళీ క్లీన్ అయిపోద్ది.
1, 2, 3 గ్రేడ్స్ ఉంటాయి. చిన్న చిన్న సైజు టైల్స్ అయితే మనం తక్కువ గ్రేడ్ ఉన్న గమ్ సిమెంట్ని వాడవచ్చు. 2x2 నుంచి అయితే మనం కొంచెం ఎక్కువ గ్రేడ్ ఉన్న గమ్ సిమెంట్ని వాడాలి. అలాంటప్పుడు అవి గట్టిగా పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ గ్రేడ్ ఉన్న గమ్ సిమెంట్ ఎలాంటిదంటే టైల్స్ మీద మరలా టైల్స్ అంటించవచ్చండి. పాత టైల్స్ రిమూవ్ చేయకుండానే టైల్స్ మీద టైల్స్ అనేది అంటించవచ్చు. అది అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి టాప్ మన దేశంలో టాప్ 10 కంపెనీలు ఉన్నాయి. వాటిలో మీరు నచ్చిన గమ్ము వాడచ్చు, ఏదైనా ఒకటే. ఫలానా గమ్ము బాగుంటుందని అయితే నేను చెప్పను, కానీ మీరు తెలుసుకొని మీకు మీ ఏరియాలో లభించే గమ్ము సిమెంట్ని మీరు వాడచ్చు. ఒకవేళ ఓనర్స్కి తెలియకపోతే సిమెంట్తో వేసేయమని కొంతమంది అంటుంటారు. ఒకవేళ తెలియకపోతే ఒకరోజు వర్క్ లేట్ అయినా సరే గమ్ సిమెంట్ తెప్పించి వర్క్ చేయండి, లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. వర్క్ చేసిన తర్వాత ఇదే విధంగా స్పాంజ్ ఎట్టి క్లీన్ చేసేసుకోండి.
క్లీన్ అయిపోద్ది.
స్పాంజ్తో కడిగేస్తే సిమెంట్ అనేది ఉండదు. ఇక జిగేలమని టైల్స్ అనేది మెరుస్తూ ఉంటాయి. రాత్రులు నక్షత్రాలలా మెరుస్తూ చీకట్లో కనిపిస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరికొన్ని కొత్త అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you for watching.